ఉన్నారు? మంచిగా ఉన్నారా? అందరు ఛానల్ చూస్తున్న అందరికీ పేరు పేరు శుభోదయం. చెప్పాలి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? మీ ఏరియాలో చలి ఎలా ఉంది చెప్పాలి. ఇంకా welcome to live. అందరూ మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలి, అందులో మంచిగా ఉండాలి, అందులో మీరు ఉండాలని కోరుకుంటున్నాను. చెప్పాలి ఫ్రెండ్స్, ఇంకా వాతావరణం ఎట్లా ఉంది మీ ఏరియాలో? అలాగే ఎలక్షన్లు ఎట్లా నడుస్తున్నాయి చెప్పాలి. అందరూ లైవ్లోకి రండి, వచ్చి సపోర్ట్ చేయండి నా ఛానల్ని. సీటెట్ కూడా ఎంతమంది అప్లై చేశారో కామెంట్ చేయండి. సీటెట్ కూడా పడింది. అలాగే ఎన్విఎస్ కేవీఎస్లో కూడా పడినాయి పోస్టులు, టీజీటీ పీజీటీ అవి కూడా. మేబీ అది 11 వరకు ఉందనుకుంటా డేట్, అప్లై చేసుకోండి. Welcome to live. అందరూ లైవ్లోకి రండి. నేను మీ నరసింహ, నేను లైవ్ చేస్తున్నా గద్వాల నుంచి. సపోర్ట్ చేయండి ఛానల్, ఎంకరేజ్ చేయండి. లైవ్లోకి రండి అందరూ. ఏందమ్మా చలి మస్తు పెడుతుంది కదా?
చలి ఫుల్ పెడుతుందబ్బా, అందుకే వేసుకుంటే. నాకు పొద్దున కూడా ఇవాళ పొద్దున్న పెట్టింది చూడు చలి.
ఆ పొద్దుగాల కంటే ఇప్పుడు రాత్రి ఎట్లా ఉంది, పొద్దుగాల ఎట్లా ఉంది చలి?
అందుకే పొద్దున పొద్దుగా లేవనబ్బా, పొద్దుగా లేస్తా.
కుళాయి దుంకు. ధన్యవాదాలు. రండి లైవ్లోకి రండి, ముచ్చట్లు పెడదాం. నేను మీ నరసింహ, గద్వాల నుంచి లైవ్ చేస్తున్నా. కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మనసు చూడవమ్మ కొలువుందో లేదో నీ బొమ్మ, పెదవి ఆలకించి మన్నిస్తే చాలే చిలకమ్మ. లలలలలలలలలల. విన్నపాలు వినపడలేదా మరి అంత కోపమా, కలలు గన్న తీరమా.
సందు మంగళవారం పెట్టు సందు.
మాట్లాడదాం ఇప్పుడు. ఏం ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి చూస్తున్నారో, అలాగే మీ ఏరియాలో చలి ఎలా ఉందో కామెంట్ చేయండి. అందరూ మంచిగా ఉండాలి, అందులో మీరు ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలి. రండి లైవ్లోకి రండి, ఏదైనా విశేషాలు ఉంటే చెప్పండి. Welcome to my live.
అందరు లైవ్లో కొంచెం ముచ్చట్లు పెట్టుకుందాం రండి. Welcome. కలలు గన్న తీరమా జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజి పూల మీద జాలి చూపుమా. అలాగే మీ ఏరియాలో కూడా సర్పంచ్ ఎలక్షన్లు ఎలా జరుగుతున్నాయో కూడా కామెంట్ చేయండి. ప్రచారానికి రేపటితో తెరపడనుంది. సో చూడాలి మరి, రసవత్తరంగా ఉన్నాయి ఈసారి ఎలక్షన్లు గ్రామాలలో. చూద్దాం ఎవరు విన్ అవుతారు. Wait and see. కొన్ని విలేజ్లు అయితే ఏకగ్రీవమైనాయి అమౌంట్ ద్వారా. అలా మీ ఏరియాలో కూడా ఏమైనా సర్పంచ్ ఎలక్షన్లు ఏకగ్రీవమైన పంచాయతీలు ఏమైనా ఉంటే కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే ఎలక్షన్లు ఏకగ్రీవం కావద్దండి ఎప్పటికైనా సరే. ఎందుకంటే ఎలక్షన్లు జరగాలి, రిజర్వేషన్లు అమలు చేయాలి, ఓటర్లకు అవకాశం ఇస్తేనే కదా కాంపిటీషన్ ఉంటేనే ఆ సత్తా ఏందో తెలుస్తుంది. డబ్బులు ఉన్న వాళ్ళు అందరూ సర్పంచ్ స్థానాలకు కైవసం చేసుకుంటే మా సామాన్య మానవునికి ఓటు హక్కు విలువ కూడా కోల్పోయినట్టే కదా. సో ఎలక్షన్లు జరగాలి. ఏకగ్రీవానికి ఎక్కడ తావివ్వనట్టు చూసుకోవాల్సిన బాధ్యత కలెక్టర్లది, ఎలక్షన్ కమిషన్ది. సో రాజ్యాంగబద్ధంగా ఎలక్షన్లు జరపాలని కోరుకుందాం. చెప్పండి ఫ్రెండ్స్, ఇంకా ఎట్లా ఉంది మీ ఏరియాలో చలి? మా ఏరియాలో అయితే చలి పులై చంపేస్తుంది. Welcome to live అందరికీ. చెప్పాలి గాయస్, ఎక్కడెక్కడ నుంచి live చూస్తున్నారో కామెంట్ చేయండి. నేను మీ నరసింహ, నేను లైవ్లో ఉన్నాను, గద్వాల నుండి live చేస్తున్నాను. వాయిస్ వినిపిస్తుందా క్లియర్గా? కామెంట్ చేయండి. మనసు చూడవమ్మా, కొలువుందో లేదో నీ బొమ్మ, గుండెలోన చేరుతున్న అందమా, విన్నపాలు వినపడలేదా, మరి అంత కోపమా, కలలు గన్న తీరమా. అందరు లైక్ చేయండి ప్లీజ్ గాయస్. అంతా లైవ్లో ఉన్న అందరూ లైక్ చేయండి ప్లీజ్. ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి ఛానల్ని, కామెంట్ చేయండి, ఓకేనా? సపోర్ట్ చేయండి. అలాగే మీ ఏరియాలో కూడా ఎలక్షన్లు ఏ విధంగా నడుస్తున్నాయో కూడా కామెంట్ చేయండి. ఎలా ఉంది ఎలక్షన్ల వాతావరణం, ఏముంది, ఎట్లా ఉంది, ఏం లేదు, ఏమన్నా మీ ఏరియాలో కూడా మీ ఊరు పంచాయతీలు కూడా ఏకగ్రీవం ఏమైనా అయితే కూడా కామెంట్ చేయండి. ఎలక్షన్ గ్రామ పంచాయతీల్లో ఏవి ఏకగ్రీవం కావద్దండి, ఎలక్షన్లు జరపాలి, అప్పుడే ప్రజాస్వామ్యానికి ఒక విలువ ఉంటుంది అనే కూడా ఒక లైక్ చేయండి. అలాగే చెప్పాలి, live చూస్తున్న వాళ్ళకందరికీ ధన్యవాదాలు. ఎక్కడెక్కడ నుంచి live చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. హైడ్లో ఉండకండి.
అలాగే సీటెట్కి ఎంతమంది అప్లై చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. సెంట్రల్ టెట్కి డేట్ ఉంది కదా. So please guys, CTET apply చేసుకోండి. అలాగే ఎన్విఎస్ క్యూఎస్లో కూడా జాబులు ఉన్నాయి, 14,000 సంథింగ్ చేంజ్ పైన ఉన్నాయి. సో 11 వరకే డేట్ ఉన్నట్టుంది, మేబీ అప్లై చేసుకోండి. TGT, PGT, teaching, non teaching రెండు రకాల పోస్టులు ఉన్నాయి. Welcome, అందరు లైక్ చేయండి ఒకసారి. హైలో ఉండదండి, లైక్ చేయండి ప్లీజ్. అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. లైక్ చేయండి. అలాగే ఇంకా డ్రాయింగ్ కూడా పడిందండి తెలంగాణలో. డ్రాయింగ్ కూడా, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ డ్రాయింగ్ కూడా పడింది. ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే కూడా అప్లై చేసుకోండి. అందులో లోయర్ ఉంటుంది, హయ్యర్ ఉంటుంది, రెండు రకాలు ఉంటాయి. సో గైస్ ప్లీజ్, ఎవరైనా డ్రాయింగ్ ఎగ్జామ్ కావాలంటే కూడా అప్లై చేసుకోండి. చెప్పాలి ఇంకా లైవ్లో ఉన్న అందరికీ ధన్యవాదాలు. మీ ఏరియాలో చలి ఏ విధంగా ఉందో కూడా కామెంట్ చేయండి. అలాగే మీ ఏరియాలో కూడా ఏమన్నా పంచాయతీలు ఏకగ్రీవం అయితే కూడా కామెంట్ చేయండి. ఓకేనా? హైలో ఉన్నదండి, please come to live, comment please. కొట్టు కొట్టు కొబ్బరికాయ పెళ్ళి ప్రేమకు ముందు ముద్దబంతి పువ్వా ముద్దులాడిపోవా తెలంగాణమా ఇది నా ప్రాణమా, తెలంగాణమా ఇది కోట్లాది ప్రాణమా. హాయ్ హాయ్ అండి మహమ్మద్ గారు, హాయ్ అండి. ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. తెలంగాణమా ఇది కోట్లాది ప్రాణమా, తెలంగాణమా మములే ఉప్పొంగిన తేజమా, తెలంగాణమా నువ్వు మా కొరకే మెచ్చిన తెలంగాణమా ఇది 4 కోట్ల ప్రాణమా, సిరి సంపదలకు నువ్వు నిలయమైన గానమా. హాయ్ మహమ్మద్ గారు, చెప్పాలండి. అందరికి లైవ్ చూస్తున్న అందరి పేరు పేరు ధన్యవాదాలు. నేను మన నరసింహ. అందరు సీటెట్ అప్లై చేసుకోండి గాయస్ ప్లీజ్. అలాగే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కూడా అప్లై చేసుకోండి, డ్రాయింగ్ ఎగ్జామ్. అందరు లైవ్లోకి రండి, హైట్లో ఉండకండి. పేరు పేరు ధన్యవాదాలు. రండి లైవ్లోకి రండి, సపోర్ట్ చేయండి గాయస్. అలాగే నా ఛానల్ కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి. ఏమైనా వీడియోలు నచ్చితే చూడండి ఒకసారి. మహమ్మద్ గారు చెప్పాలి ఎక్కడి నుంచి అండి? ప్లీజ్ గాయస్ అందరూ లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఏరియాలో కూడా గ్రామ పంచాయతీలు ఏమైనా ఏకగ్రీవం అంటే కూడా కామెంట్ చేయండి.
అలాగే గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం కావడానికి అలా కాకుండా ఎలక్షన్లు నిర్వహించాలి. ఎలక్షన్ కమిషన్ అండ్ కలెక్టర్లు తీసుకోవాలి బాధ్యత. సో ఆ దిశగా కూడా అది జరగాలని, ఎందుకంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారంగా ప్రజలు వాళ్ళ ఓటు హక్కు ద్వారానే ఎలక్షన్లు జరిగితే మంచిగా ఉంటుంది. సో గైస్ అందరు రండి, ఒకసారి లైవ్లోకి రండి. మొహమ్మద్ గారు ఎక్కడ నుండి చెప్పండి. Telangana art and craft teacher, అది మన ఏదండి drawing and tailoring and embroidering కూడా పడింది నోటిఫికేషన్. ప్లీజ్ ఎవరైనా అప్లై చేసుకోవాలంటే చేసుకోండి. రావడి లైవ్లోకి రండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అసలేం గుర్తుకు రాదు నా కన్నుల ముందు నీవు ఉండగా, అసలేం తోచదు నాకు నో నిమిషం కూడా నిన్ను చూడగా, నాలో పొంగే నీ ప్రాణం అది నీకు తెలియనా, ఉన్నా నేను నీ కోసం నువ్వు దూరమైతే ఉండగలనా. లా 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 లా. అసలేం తోచదు నాకు ఓ నిమిషం కూడా నిన్ను చూడక, అసలేం గడవదు నాకు ఓ నిమిషం కూడా నిన్ను చూడక, నాలో ఉంది నీ ప్రాణం ఇది నీకు తెలియనా, ఉన్నా నేను నీకోసం నేను దూరమైతే బ్రతకగలనా. లైవ్లో ఉన్న అందరికీ ధన్యవాదాలు. అలాగే చెప్పండి ఫ్రెండ్స్, సీటెట్ ఎంతమంది అప్లై చేసుకున్నారో ప్లీజ్ గైస్ అందరూ సీటెట్ అప్లై చేసుకోండి. సెంట్రల్ టెట్ అండి. సీటెట్ వల్ల చాలా యూజెస్ ఉంటుంది. ఇప్పుడు కేవీఎస్, ఎన్విఎస్ కానీ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ దాంట్లో కూడా అప్లికేషన్ చేసుకోవడానికి వస్తుంది. లైక్ చేయండి అబ్బా అందరూ, హైలో ఉండకండి, రండి. Welcome to live. రండి అందరు లైవ్లోకి వచ్చి మాట్లాడుకుందాం. మీ ముచ్చట్లు ఏమన్నా ఉంటే అందరికీ మంగళవారం, అందరికి శుభ మంగళవారం, శుభ శుభ సాయంత్రం అందరికీ. మీరందరూ మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలి. ఆ విధంగా పాతకాలంలో కూడా అంటే నిజంగా ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి అందరూ కంఫర్ట్ జోన్లో ఉన్నాం. పాతకాలం నాటి ముచ్చట్లు మా అమ్మ చెప్పింది ఈరోజు ఒక మాట. వెనకటికి సబ్బులు ఏమి ఉండేటివి కాదంట. అప్పుడు లేని టైంలో కూడా కిరోసిన్ కూడా దొరికేది కాదు. అప్పట్లో ఆముదం నూనెతోనే దీపాలు వెలిగించేటోళ్ళంట. సో అట్లా అన్నమాట. మిస్టీరియస్ అంశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే కరెంటు రాకముందు ఇంట్లో జీవనం నిజంగా ఆముదం నూనె కిరోసిన్ కూడా అప్పట్లో లేదంట అవైలబిలిటీ. సో అట్లా అట్లా వెలిగించేటోళ్ళంట. సో ఫ్రెండ్స్ మీకు ఎవరికి తెలుసు? అలాగే బట్టలు ఉతకాలంటే కూడా చెరువులో అది ఉంటుంది కదా, దాన్ని ఏముంటుంది, చెరువులో ఒక రకమైన మట్టి ఉంటుంది చిన్నగా, ఆ మట్టితో ఉతికేటోళ్ళు సౌడు.
సౌడు పెట్టి బట్టలు ఉతుకుతారు. అలాగే అదే సౌడుతో నెత్తి ఎంటికలు కూడా అదే ఎంటికలు కూడా యూజ్ చేస్తారు. చూడండి, ఇప్పుడైతే సబ్బులు, షాంపూ రకరకాల వగైరా వచ్చి అందరికీ జుట్టు గిట్టు అంతా ఊడిపోతుంది. అప్పట్లో ఆ న్యాచురాలిటీ వల్ల అట్లా చెరువులో ఉన్న దాన్ని ఆ మట్టి పెట్టుకోవడం వల్ల భూమిలో ఉన్న లవణాలు కానీ ఏమైనా ఉంటే కూడా న్యాచురాలిటీ వల్ల జుట్టు కూడా ఒత్తుగా ఉండేది. సో గైస్, ఇలా ముచ్చట్లు ఇంకా చెప్పండి. మీరు ఎక్కడి నుంచి? అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. రావాలి, లైవ్లోకి వచ్చి సపోర్ట్ చేయండి. మహమ్మద్ గారు చెప్పాలి, అర్ష్ మహమ్మద్ అర్ష్ చెప్పాలి, ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారు? రండి, లైవ్లోకి రండి, కామెంట్ చేయండి. ప్లీజ్ గైస్, సపోర్ట్ చేయండి. చెప్పాలి, లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ ఏరియాలో కూడా ఎలక్షన్ల వాతావరణం ఎలా ఉందో కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో తెలపండి. అలాగే మీరు కూడా ఏరియాలలో ఏమైనా పంచాయతీలు ఏకగ్రీవం అయితే కూడా కామెంట్ రూపంలో తెలపండి. నా నవ్వే నాకు క్షణమై, నా మనసే నాకు వరమై.
బ్యాలెన్స్.
బ్యాలెన్స్ చేయాలి, నా పైసలు లేవు కదా. ఏం బ్యాలెన్స్ చేయాలి?
ఇది నెట్ లేదు, ఏం లేదు, బ్యాలెన్స్ కూడా అయిపోయింది.
మరి లేదు, ఇప్పుడు లేవు మరి నా దగ్గర కూడా. ప్లీజ్ గాయ్స్, అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి.
అంటే మేము చదువుకుంటాను.
లేవని చెప్పు.
చదువుకునేది ఉంది కదా, ఆ ఫోన్ చూసి చదువుకున్నాను అంత.
అందరు లైవ్ చూస్తున్న అందరికీ ధన్యవాదాలు. చెప్పాలి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు. అలాగే మీ ఏరియాలో కూడా వాతావరణం, చలి వాతావరణం ఏ విధంగా ఉందో కూడా కామెంట్ చేయండి. ఓకేనా గాయ్స్? లైవ్లో ఉన్న అందరికీ ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లేవు, నిజంగా అమౌంట్ లేవు. ఫోన్లో అమౌంట్ ఉంటే నేను చేయకుండా. లేవంటే బాబాయ్ దగ్గర అని చెప్పు.
ఇప్పుడు చదువుకునేది ఉంది వాడు.
లేవు, లేవు సారు, లేవు.
అదే ఏం లేదు ఫ్రెండ్స్, కొద్దిగా అమౌంట్ గురించి వచ్చి రీఛార్జ్ చేయాలని వచ్చారు.
ఏ మాట ఏ మాట ఏ మాట అమౌంట్
సో గాయస్, అందరూ welcome to my live.
ఒక్క సమోసా
అందరు లైవ్లోకి రండి, అందరూ వచ్చి లైవ్ని ఎంకరేజ్ చేయండి. ఓకేనా? ఇంతటితో నా చిన్న లైవ్ ముగిస్తున్నా అండి.
5 రూపాయలు 2 రూపాయలు కాదు, 200 300 వేయాలి కదా.
400 ఉంటుంది.
400.
ఏడు.